ఏమండి, ఆంధ్రప్రదేశ్ అమ్మకానికి పెట్టాలి వైసీపీ ప్రభుత్వం ఇలాగే ఉంటే అని అంటున్నారు.
అది అది కామన్ అది.
ఎందుకని అంటున్నారు అలాగా?
ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ఎంత కూల్చడమే కానీ డెవ కట్టింది కనిపించలేదు. పథకాలంటే కామను, ఎవరు వచ్చినా సరే చేస్తున్నారు. కానీ ఏంటంటే రోడ్లు చూ ఎక్కడ చూసినా సరే ఒక నేషనల్ హైవే తప్ప మిగతా అన్నీ సంకనాకిపోయాయి.
ఎందుకు రోడ్లు ఎందుకు వేయట్లేదు, అభివృద్ధి ఎందుకు చేయట్లేదు అంటారు?
ఏముంది, తెచ్చిన పథ పథకాలకు ఎక్కడ అప్పు చేసినా సరే పథకాలు వస్తున్నాయి.
అంటే భవిష్యత్తులో గ్యారంటీ ఉండాలి అంటే అభివృద్ధి అవ్వాలంటారా, లేదా ఉచిత పథకాల వల్ల అవుతుంది అంటారా?
ఇంకోటి గ్యారెంటీ ఉండాలంటే ఉచిత పథకాల వల్ల అయిపోతే మనం మీద నుంచి ఏదైనా సరే ఇండస్ట్రీలు అవి తెచ్చి ఉన్నాయి సంకనాకిపోతున్నాయి. ఉన్న కంపెనీలు ఉన్నాయి, విజయనగరంలో కొన్ని డ్యూటీ మిల్లు అవి ఉన్నాయి, అవి తెరిపించి ఫ్యాక్టరీలు ఉన్నాయి, షుగర్ ఫ్యాక్టరీలు అయ్యి ఇంచుమించు నాలుగు ఎన్నో మూసేశారు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతున్నాయి మూసేసి?
అయ్యే సంవత్సరాలు అయిపోతున్నాయి. ఈ సంవత్సరం కొన్ని భీమసింగ్ ఉండేది, అది ఆపేశారు. ఇక్కడ ఎక్కడ పాయకరావుపేట ఒకటి, ఏమన్నా అవి తెరిస్తే అవి దానివల్ల ఒక వంద మంది అంతమంది బతుకుతారు.
అప్పుడు మూసేయడం వల్ల ఎవరికి నష్టం వస్తుందంటారు ఇప్పుడు?
రైతులకి రైతులకు వస్తుంది నష్టం. ఎందుకంటే ఇప్పుడు ఏం చేద్దామనే సరే అవకాశం లేదు, దాని మీద బతికే వాళ్ళు కూడా ఇది లేకుండా పోయింది.
ఇప్పుడు రైతాంగం ఏం చేస్తుంది అంటారు?
రైతాంగం ఏం చేయడానికి వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఏ రైతు భరోసా వేస్తున్నారా, ఎంతవరకు అది కొంతవరకు అయ్యి ఎకరానికి ఇంచు చంద్రబాబు నాయుడు హయాంలో అయినా సరే డెవలప్మెంట్ ఏంటంటే జరుగును నెక్స్ట్ ఈసారి కానీ ఉంటే, కానీ మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టే మనకి చేసి చూపించాడు.
మరి చంద్రబాబు గారి హయాంలో ఎలా ఉంది?
కానీ ఎలాగ నిలబడతామో లేదో నెక్స్ట్ కానీ ఉంటే నిలబడతాం అనేది తెలుసు. ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయింది.
అంటే రీసెంట్గా చూసుకుంటే జగనన్న సురక్ష అని చెప్పి వాలంటీర్ ఏమైనా వచ్చి సర్టిఫికేట్ ఏమైనా ఇచ్చారండి?
ఏ ఏం అవ్వలేదు. ఉన్న కాడికి ఏంటంటే గతంలోని అమ్మఒడి అందరికీ అన్నారు, అందరికీ ఓకే కాదనలేదు. పెన్షన్లు మళ్ళీ ఇప్పుడు ఏదో లేట్గా ఏంటి ఇంటి ఇంటికి ఇద్దరు ఏజ్ బార్ కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడు ఇంటింటికి ఎంతమంది ఉన్న ఇస్తున్నాను.
ఇప్పుడు అప్పుడేమో ఒకరికే ఇచ్చారు, ఇంట్లో ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటే ఒకరికి.
ఇప్పుడు ఒకరికే ఒకరికి ఇప్పుడు ఇద్దరికి ఇచ్చేస్తాను అంటున్నాడు. అది ఎంతవరకు నేను ఉన్న కాడికి కొంతమంది తీసేశారు ఓట్ల కోసం.
అంటే అంటే ఓట్ల కోసం అంటారా?
అవన్నీ
అంటే కొంతమంది తీసేసారంటే వాళ్ళు అపోజిషన్ పార్టీ తరఫున వాళ్ళు అంటారా?
ఆపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చి ఏంటంటే ల్యాండ్ ఉన్న వాళ్ళు తీసేస్తాను, చదరం సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి యాక్చువల్గా తీయకూడదు. ఏంటంటే భూమి లేదు, భూమి ఉందని చెప్పి రాసిన పోనీ ఇదైనా ఇప్పుడు పాస్బుక్లు వచ్చినా కానీ చేర్పులు మార్పులు చేయమంటున్నారు. ఈరోజు ఏంటి అసలు ఆ ల్యాండ్ ఎవరి పేరున ఉంటుందో ఏదవుతుందో తెలియలేదు, లేనిది చూపెడుతుంది.
అంటే ఇక రేపు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరంగా ముందుండాలి, ప్రజలు బాగుండాలి అంటే రేపు ఏ ప్రభుత్వం రావాలి?
గవర్నమెంట్ మారాలి. గవర్న ఏ పౌరుని గవర్నమెంట్ మారితే కానీ అవ్వదు.
అంటే మారాలి అంటే ముగ్గురు ఉన్నారు కదా, ఏ ప్రభుత్వం రావాలి?
మారు ముగ్గురు ముగ్గురు అంటే చూద్దాం నెక్స్ట్ ఏంటంటే మరి ఎలా ఉంటుందో చెప్పలేము. కానీ జా ఇది వేస్ట్ ఈ పరిపాలన.
అంటే ఆంధ్రప్రదేశ్ని బాగు చేసే సత్తా ఎవరికి ఉందంటారు ఉన్న ముగ్గురులో?
యాక్చువల్గా అయితే చంద్రబాబు నాయుడు అంటే పార్టీలు పక్కన పెట్టి స్టిల్ ఉన్న లీడరు.
ఆ. ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటారు మరి?
అవకాశం ఉంటే మరి రెండు కలిస్తే ఏదో అవి ఇప్పుడు చర్చిల్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళు పొత్తుల మీద వెళ్తున్నారు కదా.
ఉమ్.
ఇండివిజువల్ పోటీ చేస్తే మళ్ళీ సంగనాగిపోద్ది.
ఓకే అండి.